ఓం నమో నారాయణాయ. మన హిందూ సంప్రదాయంలో ఎన్నో పండగలు ఉన్నా మోక్షాన్ని ప్రసాదించే పర్వదినం మాత్రం ఒక్కటే. అదే ముక్కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి. సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశుల్లోకెల్లా అత్యంత పవిత్రమైనది ఈ ధనుర్మాస ఏకాదశి. అసలు దీనికి ముక్కోటి అనే పేరు ఎందుకు వచ్చింది? ఈ రోజు మాత్రమే ఆలయాల్లో ఉత్తర ద్వారాన్ని ఎందుకు తెరుస్తారు? ఈ రోజు ఉపవాసం ఉంటే నిజంగానే కోటి రెట్లు పుణ్యం వస్తుందా? ఈ విశేషాలన్నీ ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా దీనికి ముక్కోటి ఏకాదశి అని ఎందుకు పేరు వచ్చిందో చూద్దాం. పురాణాల ప్రకారం ఈ పవిత్రమైన రోజున సాక్షాత్తు శ్రీమహావిష్ణువు గరుడ వాహనంపై 3 కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి దిగివస్తాడట. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అంటారు. అలాగే ఏడాదిలో వచ్చే మిగతా ఏకాదశుల్లో ఉపవాసం చేయలేకపోయినా ఈ ఒక్క రోజు ఉపవాసం ఉంటే ఆ 3 కోట్ల ఏకాదశుల ఫలితం దక్కుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఈ ఏకాదశి వెనుక ఒక ఆసక్తికరమైన కథ ఉంది. కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు దేవతలను, ఋషులను భయంకరంగా హింసించేవాడు. వాడి బాధలు తాళలేక దేవతలు విష్ణువును శరణు కోరారు. అప్పుడు స్వామివారు ఆ రాక్షసుడితో వెయ్యేళ్లు యుద్ధం చేసి అలసిపోయి ఒక గుహలో విశ్రాంతి తీసుకుంటారు. ఆ సమయంలో మురాసురుడు విష్ణువును చంపడానికి రాగా స్వామివారి శరీరం నుండి ఒక అద్భుతమైన శక్తి ఒక కన్య రూపంలో ఉద్భవించి ఆ రాక్షసుడిని సంహరిస్తుంది. ఆ కన్య ధైర్యసాహసాలకు మెచ్చిన విష్ణువు ఆమెకు ఏకాదశి అని పేరు పెట్టి, ఈ తిథి నాడు ఎవరైతే తనను భక్తిగా పూజిస్తారో వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని వరం ఇస్తాడు. అందుకే ఈ రోజున ఏకాదశి వ్రతం ఆచరిస్తారు. ఈ రోజున భక్తులందరూ ఉదయాన్నే ఆలయాలకు వెళ్లి ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటారు. అసలు ఉత్తర ద్వారమే ఎందుకు? పురాణాల ప్రకారం రాక్షసుల బాధలు పడలేక దేవతలంతా ఉత్తర ద్వారం గుండా వెళ్లి వైకుంఠంలో విష్ణువును దర్శించుకున్నారు. అందుకే ఈ రోజున వైకుంఠ ద్వారాలు తెరిచి ఉంటాయని నమ్మకం. మానవ శరీరమే ఒక ఆలయం అయితే మనలోని అజ్ఞానాన్ని దాటి జ్ఞానమనే ఉత్తర ద్వారం ద్వారా పరమాత్మను చేరుకోవడమే దీని అంతరార్థం. ఇలా దర్శనం చేసుకుంటే పునర్జన్మ ఉండదని పెద్దలు చెబుతారు. కాబట్టి మిత్రులారా, ఇంతటి విశిష్టమైన ముక్కోటి ఏకాదశి నాడు సాధ్యమైనంత వరకు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామాలను పఠించండి. ఆ శ్రీమన్నారాయణుడి కృప మనందరిపై ఉండాలని కోరుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమో నారాయణాయ అని టైప్ చేసి మీ భక్తిని చాటుకోండి. మరిన్ని ఆసక్తికరమైన ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వస్తి.